కమ్యూనిస్టు యోధుడు, కేరళ మాజీ ముఖ్యమంత్రి నూట రెండు సంవత్సరాల విఎస్ అచ్యుతానందన్ రెండు రోజుల క్రితం మరణించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో కమ్యూనిస్టు నాయకులు సంతాప సభలు ఏర్పాటు చేశారు. మండల కమిటీ ఆధ్వర్యంలో అచ్యుతానందన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు మామిళ్లపల్లి మోహన్ రావు మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీలో అనేక బాధ్యతలు చేపట్టి కేరళ మాజీ ముఖ్యమంత్రిగా చేసిన అచ్యుతానందన్ మరణం తీరని లోటన్నారు. అచ్యుతానందన్ ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి అనేక జైలు జీవితాలు అనుభవించారన్నారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తి అచ్యుతానందన్ అని తెలిపారు. నీతికి నిజాయితీకి ముఖ్యమంత్రిగా నిలువెత్తు నిలిచిన వ్యక్తి అచ్యుతానందన్ అని కొనియాడారు. ఎనభై సంవత్సరాల పాటు ప్రజా జీవితం కోసం తన జీవితాన్ని అంకితం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గండవరపు శేషయ్య, బుజ్జయ్య, శేషయ్య, గోవర్ధన్, మల్లికార్జున్ రెడ్డి, అప్రోజ్, వెంకటేశ్వర్లు, సురేష్, సుబ్బారావు, శివ తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి, ఫోటో తీస్తారు. జోహార్ జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్. సాధిస్తాం సాధిస్తాం అచ్యుతానందన్ గారి ఆశయాలను, పోరాట యోధుడు కామ్రేడ్ అచ్యుతానందన్ ఆశయాలను, పోరాట యోధుడు జోహారులర్పించి పూలతో పూజింపరా, పూలతో పూజింపరా. త్యాగాలు భోగాలు త్యాగాలు గావింతమ ప్రాణాలు తృణముగని ఉరి కంబములనేకి ఉయ్యాలలో పూజింపరావా, వీరుల పూలతో
లోపల పోయి లైట్లు అంటే.
పూజింపరావా, వీరుల పూలతో పూజింపరావా, అమరవీరులు.
మిత్రులారా, కామ్రేడ్ అచ్యుతానందన్ గారు కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. కేరళ రాష్ట్ర అసెంబ్లీలో మూడు పర్యాయాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. కేరళ రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా మూడు పర్యాయాలు పనిచేశారు. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులుగా పనిచేశారు. ఇట్లా అనేక బాధ్యతల్ని సిపిఎం పార్టీలో అనేక బాధ్యతలు నిర్వహించారు. సిపిఎం పార్టీ ఏర్పడ్డ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో సుందరయ్య గారు కార్యదర్శిగా ఎన్నికైనటువంటి మొట్టమొదటి కేంద్ర కమిటీలో సభ్యుడైన మొట్టమొదటి సిపిఎం ఆవిర్భావ సభ్యులలో అచ్యుతానందన్ గారు ఉన్నారు. కేరళలో పున్నప్ర వాయలార్ పోరాటం అని సాయుధ పోరాటం జరిగింది. సాయుధ తెలంగాణ పోరాటం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్టయితే జరిగిందో అటువంటి తెలంగాణ సాయుధ పోరాటం లాంటి పున్నప్ర వాయలారు సాయుధ పోరాటంలో దాంట్లో పాల్గొన్నాడు. చిత్రహింసల పాలు చేశారు. పోలీసు క్యాంపుల్లో పెట్టి చిత్రహింసల పాలు పెట్టి అడవుల్లో చనిపోయాడని చెప్పేసి వదిలేసిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి హాస్పిటల్లో చేర్పించిన తర్వాత ఆయన బతికి బయటపడ్డారు. అటువంటి అనేక సార్లు జైలు జీవితాన్ని ఎమర్జెన్సీ టైంలో కానీ అంతకుముందు జరిగినటువంటి అనేక పోరాటాల్లో జైలు జీవితాన్ని అనుభవించారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. జాతీయోద్యమంలో మొత్తం అప్పుడు కాంగ్రెస్ నాయకత్వాన కమ్యూనిస్టులు అందరూ కలిసి ఉవ్వెత్తున దేశవ్యాప్తంగా జరిగినటువంటి జాతీయోద్యమంలో స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కామ్రేడ్ అచ్యుతానందన్ గారు. ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి? నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండాలి. నీతి నిజాయితీకి నిలువెత్తు అద్దంగా నిలిచినటువంటి వ్యక్తి కామ్రేడ్ అచ్యుతానందన్ గారు. అటువంటి నిబద్ధతతో ఎనభై సంవత్సరాల పాటు, అంటే నూట రెండవ సంవత్సరంలో ఆయన చనిపోయారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో పార్టీ సభ్యత్వం తీసుకుని పార్టీలో ప్రవేశించారు. ఎనిమిది దశాబ్దాలు ఎనభై సంవత్సరాల పాటు ప్రజా జీవితానికి తన ప్రజాసేవకే తన జీవితాన్నంతా కూడా అంకితం చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ అచ్యుతానందన్ గారు. ముఖ్యమంత్రి అంటే ఆ కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవటం. ఇప్పుడు ఉండేటువంటి రోజులు ముఖ్యమంత్రి అంటే ఏంది? కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవాలి. ఒక ఆయనకి యాభై వేల కోట్ల ఆస్తి, ఇంకొక ఆయనకి లక్ష కోట్ల ఆస్తి, ఇంకొక ఆయనకి ఒక పదిహేను బిల్డింగ్లు ఉన్నాయి, మొత్తం అన్ని రాజధానుల్లో బిల్డింగ్లు ఉన్నాయి. అంటే వేల కోట్ల రూపాయల ఆస్తులు, మంది మార్బలం, అంగు ఆర్భాటాలతో ఉండేటువంటి ఈ రోజుల్లో ముఖ్యమంత్రి పదవి అంటే ఎట్లుండాలి అనేటువంటి ఈ రోజుల్లో అట్ట కాదు. ముఖ్యమంత్రి పదవి అంటే నీతి నిజాయితీకి కట్టుబడి ఉండాలి, మనం విలువలకి కట్టుబడి ఉండాలి, ప్రజాసేవ కోసమే రాజకీయాల్లో ఉండాలి అని నిరూపించినటువంటి వ్యక్తి కామ్రేడ్ అచ్యుతానందన్ గారు. అటువంటి ధన్యజీవి సంపూర్ణంగా ఆయన తుది శ్వాస విడిచేంత వరకు ఎర్రజెండా నీడన చివరికి ఎర్రజెండా కప్పించుకొని చనిపోవటం జరిగింది నూట రెండు సంవత్సరాల వయసులో. ఆయన జీవితం నేటి యువతరానికి, నేటి తరానికి ఆదర్శం. ఆయన ఆశయం ఈ దేశంలో సోషలిజం రావాలి, కమ్యూనిస్ట్ పార్టీ అధికారానికి రావాలి, పేదవాళ్ళ రాజ్యం రావాలి అని చెప్పేసి పరితపించినటువంటి వ్యక్తి. అది కేరళలో ఈరోజు వామపక్ష ప్రభుత్వానికి నాయకత్వం వహించారు. అక్కడ కేరళలో వామ వామపక్ష ప్రభుత్వం అధికారం వచ్చింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రి అయ్యాడు. సిపిఎం పార్టీకి తరఫున అప్పుడు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో నుండి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత ఈకే నయనారు, జ్యోతిబాస్ లాంటి వాళ్ళు బెంగాల్లో ఇరవై మూడు సంవత్సరాలు పరిపాలించారు. ఆ కోవకి చెందినటువంటి వ్యక్తి కామ్రేడ్ అచ్యుతానందన్ గారు. ఆయన జీవితం నేటి తరానికి ఆదర్శం. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ comrade Achyutanandam.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ D B S.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.